ఈరోజు పేపర్ చూస్తే చిన్ననాడు చదువుకున్న ఒక రైమ్ గుర్తొచ్చింది. జానీ జానీ ఎస్ పాప, జగనన్న ఇసుక ఈటింగ్ నో పాప, అధికారులు ఆల్సో సేయింగ్ నో పాప. నదికెళ్ళి చూస్తే హహాహా నవ్వు వస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా నలభై సార్లు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. గత వారంలో పేపర్ చూసినట్టయితే అనుమతులు ఎక్కడా లేవు. జాతీయ విపత్తుల కేంద్రం ఇక్కడికి వచ్చి నదీ గర్భాలు తోడేస్తున్నారు, ఇసుక గర్భంలో నది గర్భంలోకి వెళ్ళి ఇసుక తవ్వేస్తున్నారు అని పదే పదే హెచ్చరించారు. వీటికి ఫైన్లు వేస్తామని కూడా హెచ్చరిస్తే కూడా పెద్ద పెద్ద యంత్రాంగం ఏదైతే ఉందో గవర్నమెంట్ అధికారులంతా కూడా ఇసుక దోపిడీ ఇక్కడ లేదు అని ఉచ్చరించడం జరిగింది. నిన్నగాక మొన్న మేము మినగల్లు గ్రామంకి వెళ్తే దాదాపుగా నాలుగు పెద్ద ప్రొక్లైన్తో నలభై యాభై ట్రాక్టర్లతో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా తవ్వకం జరుగుతూ ఉంది అని మేము నిలదీశాం. అక్కడున్న వాళ్ళ సంస్థ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా మీద తిరగబడి మీకు అనుమతులు చూపించాల్సిన అవసరం లేదు, జిల్లా కేంద్రం జిల్లా కార్యాలయంలో అడగండి అన్నారు. జిల్లా కార్యాలయం ఏదంటే వైఎస్ఆర్సీపీ కార్యాలయం అని కూడా సమాధానం ఇచ్చిన పరిస్థితి ఉంది. విచ్చలు విడిగా దోచుకుంటున్నారు. గ్రామాలు చూడం, నదులు చూడం, విపత్తులు చూడం, కేవలం దోచుకు తినడమే తెలుసు అనుకుంటున్నారు ఈ వైసీపీ నాయకులు. పైపెచ్చు దౌర్జన్యానికి ఒడిగడుతున్నారు. ప్రజల సంక్షేమం మర్చిపోయి ఈ విధంగా సహజ వనరులు దోచుకుంటున్నారు. దేవరపాలెంలో చూసినట్లయితే దాదాపు నలభై అడుగుల గుంతలు, ఆ చెరువును అనుకుని నలభై అడుగుల గుంతలు నాలుగు ఎకరాల మేర తవ్వేస్తున్నారు. ఈ రెవెన్యూ అంతా ఎక్కడ పోతుంది? ఆ గ్రామాలకు నిధులు ఖాళీ చేసిన ఈ వైసీపీ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి నోచుకోకుండా ఈ విధంగా దోచుకు తినడం వల్ల రాబోయే విపత్తులకి సమాధానం ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. దానికి అన్నిటి కూడా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షులుగా నిలవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఉందని నేను ఈరోజు తెలియజేస్తున్నాను. జియో ట్యాగింగ్ ఒక చోటు ఉంటే నాలుగు చోట్ల అధికారులు తవ్వుతున్నారు. సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఇక్కడికి వచ్చి మీరు పరిశీలించాలన్నా కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. రేపు మినగల్లు, జమ్మిపాలెం, పొట్టేపాలెంలో కూడా జరుగుతుంది, ఇంకా పోలేదు. జమ్మిపాలెం, మినగల్లుకి రెండింటికి పోయాం. యథేచ్ఛగా జరుగుతూ ఉంది. గతంలో జేపీ కన్స్ట్రక్షన్ పేరు మీద చేసేవాళ్ళు, అప్పుడు వన్ టూ హండ్రెడ్ సిరీస్ ఉండేది. ఈరోజు మరో రెండు కంపెనీలు వచ్చాయి. ఈరోజు మనం పేపర్ చూసినట్లయితే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు జేపీ కన్స్ట్రక్షన్కి ఫైన్ వేయడం అయింది. ఇది ఎవరు కట్టాలి? జేపీ కన్స్ట్రక్షన్ పద్దెనిమిది వందలు కట్టగలరా? జేపీ కన్స్ట్రక్షన్ చూస్తే ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ నిర్వాహకమే, మాకేం సంబంధం లేదు, మేము ఒక ట్రక్ తవ్వుకుంటే వాళ్ళు పది ట్రక్కులు తవ్వుకుంటున్నారు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకుల భాగం ఉంది, వాళ్ళే పంచుకున్నారని చెప్పిన పరిస్థితి ఉంది. వీటిలన్నిటికి కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈరోజు నెల్లూరు సిటీ అనిల్ గారు చెప్తున్నారు, తాకట్టు పెట్టి మణికట్టు పెట్టి అని ఏదో చెప్తున్నారు. నమ్మి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ప్రజలకు అభివృద్ధి అనేది చేయకపోగా నమ్మి వెంట నడిచిన కార్యకర్తల గౌరవాన్ని మీరు తాకట్టు పెట్టి కాళ్ళ దగ్గర పెట్టి మీరు పారిపోయారు. మీరు మాట్లాడేదానికి వైఎస్ఆర్సీపీ సిటీలో మాట్లాడేదానికి అవకాశం లేదు. అదేవిధంగా నెల్లూరు రూరల్ చూసినట్లయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆఫీసుల్లో కూర్చొని వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానంటున్నారు. గ్రామాలకు రోడ్లు నిర్వీర్యంగానే ఉన్నాయి. గ్రామాల్లో మట్టి అయితే సహజ వనరులు అయితే దోపిడీకి గురవుతుంది. ఒక మంత్రిగా ఉన్న మీరు పది మన ఉమ్మడి నెల్లూరు జిల్లా పది నియోజకవర్గాల్లో జరుగుతున్న గ్రావెల్ అయితేమి, ఇసుక అయితేమి, మట్టి అయితేమి, సిలికాన్ అయితేమి, ఇట్లన్నిటికి కూడా అక్రమ రవాణాకు కూడా మీరు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి అయితే లేదు. మా స్థానికంగా ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పొంగూరు నారాయణ గారు సిటీ నుంచి కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నుంచి మన కోటంరెడ్డి శ్రీధరన్న కానీ ప్రజల్లో ఉన్నారు. కుటుంబాలతో పాటు ప్రజల్ని కలిసి యోగక్షేమాలు కనుక్కొని మా కుటుంబం అంతా కూడా మేము రేపు మద్దతుగా ఉంటామని చెప్పి కుటుంబ సమేతంగా ప్రచారం నిర్వహిస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కుల మతాలుగా విభజించి ఇళ్లల్లో కూర్చొని వెయ్యి కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి అభూత కల్పనలు సృష్టిస్తున్నారే కానీ ప్రస్తుతం ఏం చేస్తున్నారో కూడా తెలియజేయలేని పరిస్థితి.